Hyderabad స్కైవాక్ లిఫ్ట్ స్ట్రక్ కావడంతో ముగ్గురు విద్యార్థులు ఇరుక్కుపోయారు. ఉప్పల్ రింగ్ రోడ్డు వద్ద మెట్రో రైల్వే స్టేషన్ కి సికింద్రాబాద్, రామంతపూర్, ఎల్బీ నగర్, వరంగల్ వెళ్లే మార్గాలకు స్కైవాక్ లిఫ్ట్ ను అనుసంధానం చేశారు. ఉప్పల్ వద్ద ముగ్గురు విద్యార్థులు లిఫ్ట్ ఎక్కారు. లిఫ్ట్ స్ట్రక్ అవడంతో వారు బయటకు రావడం కష్టమైంది. చాలా సమయం వరకు లిఫ్ట్ తెరుచుకోలేదు. విద్యార్థులు లిఫ్ట్లో ఉన్న టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసినా ఎవరూ స్పందించలేదు. చివరికి అగ్నిమాపక సిబ్బంది, ట్రాఫిక్ పోలీసులు విద్యార్థులను కాపాడారు. గతంలో పలుమార్లు ఇలాంటి సంఘటనలు జరిగినా సంబంధిత అధికారులు పట్టించుకోలేదనే ఆరోపణలున్నాయి. Hyderabad స్కైవాక్ లిఫ్ట్ స్ట్రక్ అవడంతో ముగ్గురు విద్యార్థులు ఇరుక్కుపోయారు. ఎట్టకేలకు అగ్నిమాపక సిబ్బంది కావచ్చు, పోలీసులు ఆ లిఫ్ట్ అయితే ఓపెన్ చేశారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి, ఎన్నోసార్లు లిఫ్ట్ కు సంబంధించి స్ట్రక్ అయిందంటూ కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి అక్కడ ఏమంటున్నారు, అప్డేట్స్ ఏంటి?
Thank you Madhuri. Uppal sky walk దగ్గర అయితే లిఫ్ట్ అయితే స్ట్రక్ అయింది. ముఖ్యంగా ఈ లిఫ్ట్ లో ముగ్గురు స్టూడెంట్స్ కూడా ఇరుక్కుపోవడంతో కొద్దిసేపు అయితే ఆందోళన అయితే చెందారు. ఉప్పల్ రింగ్ రోడ్ వద్ద మెట్రో రైల్ స్టేషన్ కి సికింద్రాబాద్, రామంతపూర్, ఎల్బీ నగర్, వరంగల్ వెళ్లే మార్గాలకు అనుసంధానం చేసి ఉన్న స్కై వాక్ లోని ఆ లిఫ్ట్ స్ట్రక్ అయ్యి లిఫ్ట్ లో ముగ్గురు విద్యార్థులు అయితే ఇరుక్కుపోయారు. చాలా సమయం వరకు కూడా ఆ లిఫ్ట్ తెరుచుకోకపోవడంతో కూడా విద్యార్థులు కొద్దిసేపు అయితే ఆందోళన ఏదైతే చెందడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థులను ఆ అగ్నిమాపక సిబ్బంది అలాగే ట్రాఫిక్ పోలీసులు ఇద్దరూ కలిసి ఆ విద్యార్థులను అయితే కాపాడారు. ముఖ్యంగా లిఫ్ట్ లో ఉన్న టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేసినా సరే అది స్పందన జరగలేదంటూ కూడా వాళ్ళైతే చెప్తున్నారు. గతంలో పలుమార్లు ఇలాంటి సంఘటనలు జరిగినా సంబంధిత అధికారులు పట్టించుకోలేదంటూ కూడా వాళ్ళైతే ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే ఈ ఉప్పల్ దగ్గర ఈ రౌండ్ స్కై వాక్ దగ్గర అయితే ఈ సంఘటన అయితే చోటు చేసుకుంది.
Okay,
ముఖ్యంగా ఈ ముగ్గురు విద్యార్థులు ఇందులో ఇరుక్కుపోవడంతో అందుట్లో ఉన్న ఏదైతే కాల్ సెంటర్ కాల్ చేసినా సరే దానికి సంబంధించి ఎవరూ రెస్పాండ్ అయితే అవ్వలేదు. కొంతమంది స్థానికులు అక్కడ ఉన్న ఆ లిఫ్ట్ ఇరుక్కుపోవడంతో అబ్జర్వ్ చేసి ట్రాఫిక్ అలాగే అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో వాళ్ళు వచ్చి ప్రస్తుతం ఆ విద్యార్థులను అయితే కాపాడి బయటకు అయితే తీసుకురావడం జరిగింది Madhuri.
right, thank you Kumar.